ఇదిగోండి వాటర్ ఇప్పుడే ఏడదాకా వచ్చేసింది. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల దగ్గర నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న గోవిందపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మీరు స్టార్టింగ్ చూసారు కదా క్లిప్స్ అన్ని కూడా, అదంతా కూడా మా ఊరే అనమాట. సో చాలా రోజుల తర్వాత మా ఊరైతే వచ్చాను. కృష్ణానది ఇప్పుడు వాటర్ ఫుల్గా వస్తున్నాయి కదా, అందుకని ఆ వాటర్ వల్ల గ్రామాలు మొత్తం కూడా మునిగిపోయినాయి. సో యాక్చువల్గా నీళ్ళు అలా వస్తున్నాయని ఆ గ్రామాలు మొత్తం కూడా ఖాళీ చేయించింది. ఆల్రెడీ లాస్ట్ వీడియో రేగులగడ్డ వీడియో చూశారు, దీనికి ముందూరు అనమాట. కానీ ఇప్పుడు తర్వాత గోవిందపురం, ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో pulichinthala డ్యామ్ ఉంది. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే ఈ గోవిందపురం ఈ ఊరు మొత్తం కూడా చిన్నప్పుడు నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఒక రెండు మూడు సంవత్సరాల దాకా ఇక్కడే స్కూల్లో కూడా చదువుకున్నాను. స్టార్టింగ్ స్కూల్ కూడా ఉంది కదా, అక్కడే ఉన్నాను. కానీ చాలా సంవత్సరాల తర్వాత ఊరికి వచ్చాను. కానీ ప్రజెంట్ వాటర్ రావడం వల్ల పొలాలు మొత్తం కూడా మునిగిపోయాయి. ఇక్కడ నుంచే మా ఊరైతే స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ఊర్లోకి వెళ్ళి ఆ ఊరు మొత్తం కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్తా చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే, కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువయ్యి నీళ్లు మొత్తం ఇటువైపు వచ్చాయి. సో మనకి పిడుగురాళ్ళకి పల్నాడు ప్రాంతానికి వాటర్ మొత్తం కూడా ఈ పైప్ లైన్ లోనే వెళ్తాయి. ఫ్రెండ్స్, ఒకప్పుడైతే ఇదంతా కూడా సాదా పొలాలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద తోటలు వేశారు. ఎలాగనుకున్నారు, నీళ్లు ముందుకు రావడం వల్ల ఇలాంటి తోటలు అక్కడక్కడ డైరీ ఫామ్లు కూడా పెట్టుకున్నారు. అంటే మేకలకు సంబంధించింది, బర్రెలకు సంబంధించింది పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మా ఊరు గోవిందపురం అని, ఇదిగోండి. అయితే నా చిన్నప్పుడు ఏంటంటే ఈ కృష్ణానది పక్కన ప్రతి ఊర్లోనూ కొంతమంది అన్నలు ఉండేవాళ్ళంట. సో వాళ్ళకు గుర్తుగా ఈ స్తూపాలను అయితే కట్టారు, ప్రతి ఊర్లో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటికీ ఇక్కడ చూస్తుంటే ఈ ఊరు మొత్తం కరెంటు స్తంభాలు, ఇప్పటికీ కరెంటు రన్ అవుతుంది. కానీ ఇక్కడ నేను వచ్చేసరికి చాలా మంది ట్రాక్టర్ ఆపుకొని అక్కడ ఉన్న చెట్టు మొత్తం కూడా పూర్తిగా కొట్టేస్తా ఉన్నారు. ఫ్రెండ్స్, ఊర్లో మొత్తం రెండు స్కూళ్ళు అయితే ఉన్నాయి. దాంట్లో ఒకటి ఇది మాచవరం మండలం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉంది కదా. అయితే ఇక్కడ పెద్ద ఎక్కువ చదువుకోలేదు, ఒకటి జీరో క్లాసు ఇవి ఉంటాయి కదా నర్సరీ, అంతవరకే చదివింది. ఒక చిన్న స్కూలు అంతే, అది కూడా ఊరికి స్టార్టింగ్గా ఉంటుంది. మనకి ఇక్కడ పేరు కూడా అదిగోండి, గోవిందపురం అని కనపడుతుంది చూసారా.
అదనమాట. సో ఇక్కడ మొత్తం రెండు గదులు ఉంటాయి. ఇంకా ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఈ రెండు గదుల్లోనే కూర్చోబెట్టేవాళ్ళు. అయితే ఇక్కడ మనకి ఇంకా మెనూ బోర్డు అయితే అలాగే ఉంది. ఈ మెనూ బోర్డు అయితే ఇప్పటికీ మర్చిపోలేను. అదిగోండి, గురువారం అన్నం సాంబారు, శుక్రవారం పులిహోర, ఇలా మెనూ సాంబారు. ప్రతిరోజు ఈరోజు ఏం పెడతారని స్కూల్కి రాగానే దాన్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, అయితే ప్రజెంట్ స్కూల్ సిచ్యుయేషన్ మొత్తం ఎలా ఉందంటే ఈ డ్రింకర్స్ వాళ్ళు తాగడానికి ఈ ప్లేస్ను వాడుకుంటున్నట్టుంది. అదే ఇప్పటికీ బోర్డు మీద పేర్లు అయితే అలాగే ఉన్నాయి. ఊరు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతుంది కదా క్లోజ్ చేసి. చూడండి ఇంకా ఎలా ఉందో. అది వచ్చేసరికి మాకు వంటగది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం ఇక్కడే ఫుడ్ రెడీ చేస్తారు. ఎంతమందో ఉండరు, సరిగ్గా చూసుకుంటే ఒక వంద మంది ఉంటారేమో అంతే. వంద నూట ఇరవై మంది ఉంటారు. ఏది జీరో క్లాస్ దగ్గర నుంచి ఇంకా ఐదో తరగతి దాకా మొత్తం కలిపి.
కోలూరు దా పైన pulichinthala డ్యామ్ దాకా పోవాలి బాబాయ్. మొత్తం సెల్లో పెడతాం. ఒకప్పుడు అంటే ఊర్లో ఇలా ఉన్నాయి, ఇప్పుడు ఏంటి నీళ్ళు వచ్చి మొత్తం మునిగిపోయినాయి కదా, అన్నీ తీసి సెల్లోకి ఎక్కిస్తున్నా, అందరు చూస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఊరు సగానికైతే నీళ్ళు వచ్చేసినాయి. అయితే మీకు స్టార్టింగ్ ఇక్కడ దాకా రావాలి. ఇరవై ఆరు గేట్లు వదలలేదు, క్లోజ్ చేశారు. ఆరు గేట్లు మాత్రమే ఇప్పుడు ఓపెన్ చేశారు ప్రజెంట్ నాగార్జున సాగర్. సో అందుకే కొన్ని ఇల్లులు ఇంకా కనిపిస్తున్నాయి. అదిగోండి ఇంటి వెనకాల ఇంకా వాటర్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఊరు స్టార్టింగ్లోనే నాకైతే బోర్డు ఒకటి కనిపించింది. ఇది నాకు చాలా బాగా గుర్తుంది. ఇదిగోండి, ప్రభుత్వ చౌక ధరల దుకాణాలు అంటారు కదా, మొత్తం ఇక్కడ ఒక షాపు, రేషన్ షాప్ ఉండేది లోపల. ఇంకా మంత్ ఎండింగ్ వచ్చిందంటే అందరం కార్డులు తీసుకొని ఇక్కడికే వచ్చేవాళ్ళనమాట. లైన్లో నిలబడాలి. అప్పుడైతే కిరోసిన్కి డబ్బాలకి లైన్ ఎక్కడ దాకా ఉంటుంది అనుకున్నారు. ఆ రోజులు అసలు వేరులేండి. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఒకటి చూశాను. చిన్నదే కాదు పెద్దదే. కనీసం దీని వాల్యూ ఒక ఇరవై లక్షల దాకా ఉంటుంది. ఇంత మంచి ఇల్లు ఇంకా నీళ్ళల్లో మునిగిపోలేదు, బయటే ఉంది. చూడండి ఎంత బాగుందో. స్టార్టింగ్ మొత్తం కూడా టాయిలెట్స్ కానివ్వండి, ఆ వంటగది, నీళ్ళ తొట్టి, ఇంకా లోపల పెద్ద హాలు. ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఇల్లు మామూలుగా లేదు. కానీ డోర్స్ కూడా వీళ్ళు అలాగే ఉంచారు. చాలామంది డోర్స్ తీసుకెళ్ళిపోయారు, గడపలో డోర్స్ లాక్కొని పీక్కొని తీసుకెళ్లారు. కానీ వీళ్ళు మాత్రం అలాగే ఉంచారు. ఇల్లు అయితే చాలా బాగుంది. రెండు బెడ్రూమ్లు, హాలు, పంచ, అసలు టాయిలెట్స్, వంటగది అన్ని సపరేట్ సపరేట్గా అసలు ఎంత బాగుందో చూడండి. పక్కనే ఇంకొక ఇల్లు ఉంది. ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇల్లు ఏదంటే రేకుల షెడ్ అనమాట. ఇంకా రేకులు, తలుపులు, గడపలు మొత్తం కూడా కొట్టేసి తీసుకొని వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, కొంచెం ముందుకు రాగానే ఒక ఇల్లు కనిపించింది. ఇల్లు కూడా చూడడానికి చాలా బాగుంది, నీట్గా ఉంది. కానీ ఇంట్లో ఎవరో ఉంటున్నారా అనిపించింది. ఎందుకంటే ఇంటి ముందు పిచ్చెట్లు మొత్తం కూడా కొట్టేసి ఉన్నాయి. ఇంటి లోపల ఎవరైనా ఉంటున్నారేమో మొత్తం అడిగి కనుక్కుందామని లోపలికి వెళ్తే అది లోపల ఎలా ఉందంటే, ఇది మేకలు ఉంటాయి కదా, మేకలు గొర్రెలు కాసుకునే వాళ్ళు. ఎందుకంటే పక్కన ఒక చిన్న అడవి ఉంది, నది పక్కన మేత బాగా దొరుకుతుంది. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ మేకలు గొర్రెలు మేపుకుంటూ ఉంటారు. ఇంకా రాత్రిపూట మేకలు మొత్తం ఇక్కడ లోపల తెచ్చుకొని ఏడా ఉంటారు. వర్షాలు పడతాయి కదా, సో ప్రజెంట్ ఇల్లు అయితే అలా వాడుకుంటున్నారు. ఇదిగోండి శుభ్రం చేసుకున్నారు, మళ్ళీ వాడుకుంటా ఉన్నారు. ప్రజెంట్ మేకలన్నీ కూడా అడవికి వెళ్ళాయి, ఇప్పుడు ఇక్కడ లేవు. సో బాగా యూజ్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది ఎలాంటి ఊర్లో అయితే. ఎటు చూసినా కానీ అన్నీ పాతబడిపోయి ఇల్లులు మొత్తం చెట్లలో అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇల్లులు ఇదిగోండి రెండు ఆపోజిట్లో, ఒకటే ఒకటి ఆపోజిట్లో ఉన్నాయి కదా. ఇదిగోండి ఇది ఒక ఇల్లు, అదొక ఇల్లు. ఇంట్లోపలికి వెళ్దామంటే పిచ్చి చెట్లు పాములు ఏమన్నా ఉంటాయేమని భయం అవుతుంది, భయంకరంగా అయిపోయింది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. సో ఇది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లే. సో ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా తిరిగిని ఈ వీడియో అందుకే తీసుకుంటున్నాను, నాకు సరదాగా గుర్తుకుండడం కోసం ఈ వీడియోలో అయితే తీసుకుంటున్నాను నేను. ఇది ఒక్క వీడియో. ఊరి పేరు చెప్పా కదా గోవిందపురం అని. ఇంట్లోపలికి వెళ్ళాలన్నా ఇక్కడ కూడా భయం అవుతుంది. ఇది ఎందుకంటే మొత్తం చాలా సంవత్సరాలు అవుతుంది కదా, మొత్తం పిచ్చి చెట్లు మొలిచాయి, బాగా కంప చెట్లు, లోపల ఏ పాములైనా ఉండొచ్చు, చెప్పలేం. ఫ్రెండ్స్ యాక్చువల్గా ఇంత డేర్ చేసేవాడిని కాదు, కానీ ఇంకా కొన్ని సంవత్సరాలు ఆగితే ఏ మాత్రం గుర్తులు కూడా ఉండవు, అన్నీ చెరిగిపోతాయి అన్నమాట. సో నాకంటూ మా సొంత ఊరు, పుట్టిన ఇల్లు చూపించుకోవాలి, మనకంటూ గుర్తుగా ఉండాలి కాబట్టి వీడియో తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను, అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదు. కానీ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న సౌండ్లు శబ్దాలు వస్తూ ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి ఇంట్లో ఎవరు లేరు కదా. సో పాములు పైన ఎక్కడైనా ఉండొచ్చు, డాబా మీద కానివ్వండి, ఆ పైన స్తంభాలు కానుకొని గోడలకి. సో అందుకే ప్రతిదీ కూడా చూసుకొని జాగ్రత్తగా అడిగేసి లోపలికైతే వెళ్తున్నాను. మా వాళ్ళు అయితే వీళ్ళు గుమ్మాలు ఇవన్నీ గడపలు కిటికీలు మొత్తం కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా కొద్దిగా చెక్క ఉంది, ఈ చెక్క మాత్రం ఎందుకు వదిలిపెట్టారో మనకు ఐడియా లేదు. అదిగోండి వాటర్ అయితే ఇక్కడ దాకా వచ్చేసాయి.
గాయస్ ప్రజెంట్ వచ్చేసరికి ఇంట్లో లోపల ఎవ్వరు లేరు, అంటే ఊర్లోనే ఎవరు లేరు. కానీ ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూద్దామని లోపలికి వచ్చానా, సో మొత్తం కూడా అన్ని పడేసి ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే ఇదిగోండి గుమ్మాలు కిటికీలు మొత్తం కూడా తీసుకుని వెళ్ళిపోయారు. కొత్త ఇల్లు కట్టుకున్నారు కదా, వాటికన్నా ఉపయోగపడుతున్నాయి అన్ని పీకేశారు. అయితే ప్రజెంట్ ఏంటంటే మొత్తం కూడా వాటర్ వచ్చేసాయి. ఇదిగోండి నది వదిలారు కదా, వాటర్ ఇళ్లలోకి వచ్చి మొత్తం ఖాళీ చేపిస్తారని చెప్పాక ఇదిగోండి నీళ్ళు అయితే బాగా వచ్చేసినాయి. బయట పక్క నుంచి చూస్తే మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తాయి.
పాపం ఇక్కడ ఒక కుక్క కనిపించింది, ఫుడ్ లేక అల్లాడిపోతుంది అది. ఫ్రెండ్స్ ఊర్లోకి నీళ్ళు వచ్చాయని చెప్పా కదా, ప్రజెంట్ ఆరు గేట్లు వదిలితేనే నీళ్లు ఇలా ఉన్నాయి. ఇంకా చాలా ఇల్లులు వాటర్లో మునిగిపోయినాయి. స్టార్టింగ్ డ్రోన్ షాట్లు కూడా మీరు చూశారు కదా. అయితే ఇరవై ఆరు గేట్లు వదిలితే ఊరి మొత్తం మునిగిపోతుంది. సో అందుకే నది పక్కన ఉన్న ఈ గ్రామాలు మొత్తం కూడా ఖాళీ చేయించారు డబ్బులు ఇచ్చి మరి. ఒక్కొక్క ఇల్లు కోటి రూపాయల పైన ఉండొచ్చు, కానీ అంత అమౌంట్ వాళ్ళకి ఇయ్యరు. ప్రభుత్వం ఎంతైతే అమౌంట్ ఇయ్యాలనుకుంటుందో ప్రతి ఇంటికి దానికి తగ్గట్టు కెపాసిటీకి తగ్గట్టు అయితే డబ్బులు ఇచ్చి పంపించేశారు ఖాళీ చేయించి. సో ఒక్కప్పుడు మేము ఉన్నప్పుడు చిన్నప్పుడు నీళ్లు ఇళ్లలోకి వచ్చాయి, కానీ ఆ రోజు ఇంకా స్కూల్ మానేస్తాం అనమాట. ఇంకా సరదాగా ఊర్లో నీళ్ళలో సరదాగా తిరిగేవాళ్ళం. సో ఇక్కడ ఒక గుడి ఉంది. గుడి వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి. ఇది వచ్చేసరికి మా ఇల్లు పక్కన, ఇదిగోండి పక్కన ఉందిలేండి, ఇల్లు కనిపించడం లేదు. ఇది ఒక ఇల్లు, పెద్ద ఇల్లు, ఊరు మొత్తం మీద పెద్ద ఇల్లు ఇదే. చాలా బెడ్రూమ్లు, కొంచెం బాగా డబ్బున్న ఆయన ఇల్లు అనమాట. ఆ ఇంటి పక్కనే మాది. చెట్లు బాగా మొలిచినాయి అనమాట, అక్కడ ఏం లేదు. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ప్రతి సమ్మర్కి ఇదిగోండి ఈ గుడి దగ్గరే పనుకునేవాడిని. ఇంకా ఇంట్లో డాబా మీద ఎక్కడ పడితే అక్కడ పనుకునేవాడిని కాదు.
ఇంకా దుప్పటి తెచ్చుకునేవాడిని, ఈ అరుగు మీద వేసుకునేవాడిని, మా అన్న వాళ్ళతో కలిసి హ్యాపీగా పడుకునేవాడిని. అరుగు చూసారా ఎట్లా ఉందో? ఎండాకాలం సరదాగా ఇంకా పైన ఆకాశాన్ని, చందమామని, నక్షత్రాలను చూసుకుంటా సరదాగా ఆడుకుంటూ ఇక్కడే ఎక్కువ సమయం అయితే గడిపాను ఈ గుడిలోనే. సో ఆంజనేయ స్వామి గుడి ఇది వచ్చేసరికి.
చూసారా గాయస్, మొత్తానికి ఏం లేదు, లోపలికి వచ్చేసాం. మరి అన్నీ పడిపోయి ఉన్నాయి. సో ఇదే సెంటర్, మెయిన్ సెంటర్ అయితే ఇదే అప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఒక ట్యాంకీ ఉంటుంది, నాకు చాలా బాగా గుర్తు. ట్యాంకీ మొత్తం కూడా పడిపోయింది, ఇప్పుడు ఏం లేదు. సో మళ్ళీ ఇక్కడ నుంచి వాటర్, అదిగోండి ఆ కనిపించేదే మా ఇల్లు, దూరంగా కనిపిస్తుంది చూసారా, అది కూడా వాటర్లో పూర్తిగా మునిగిపోయింది. చూపిస్తారండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా దూరంగా ఒక పెంకుటిల్లు మొత్తం రెడ్ కలర్ది, అదేంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇంక ఇద్దరం కలిసే స్కూల్కి వెళ్ళే వాళ్ళం, వచ్చేవాళ్ళం. ప్రజెంట్ వాళ్ళందరూ ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు. చిన్నప్పుడే అందరూ ఎటో అటు వెళ్ళిపోయారు కదా. సో ప్రజెంట్ వాళ్ళు ఎక్కడున్నారో ఐడియా లేదు, కానీ ఇల్లు ఈ వీడియో చూస్తే మాత్రం వాళ్ళకి అర్థమవుతుంది. నేను కూడా గుర్తొస్తాను అందరికీ. సో ఇల్లు చూసారా ఎలా ఉందో, నాకు చాలా బాగా గుర్తున్నారు వాళ్ళ ఫేస్లు కూడా, కానీ ఎక్కడున్నారో కాంటాక్ట్ అయితే లేరు ప్రజెంట్. ఇది మా ప్లేస్ ఏరియా అంటారు కదా, సో అదనమాట. అదిగోండి ఆ దూరంగా ఇల్లు అయితే ఉంది, కాకపోతే మొత్తం చెట్లలో మునిగిపోయింది.
లోతు ఎక్కడి నుంచి ఉంటుంది? చేపలా?
ఇది అంత ఇవాళ వచ్చింది నా.
ఏం లేవా నీళ్ళు? ఇవాళ వచ్చాయా?
గాడైతే ఆ తంబాలుగా దాని తంబాలు అయితే మునిగిపోయాటు ఊ ఈ తంబాలు.
ఘాట్ ఎక్కడన్నా దూరంగా ఉందా? ఘాటు చాలా దూరం కదా.
అవి చాలా ఉన్నాయి ఆ స్తంభాలు. ఆ తంబాలు కదా అసలు తంబాలు ఘాట్లో మునిగిపోయింది కదా.
మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా?
వెళ్తుంది
చూడడానికి వచ్చారా?
చూడాలి కదా. ఆడంటే ఇప్పుడు ఈ టైంలో ఈ చెట్లు కట్టుకుని అయినా ఆడొచ్చు అనుకుంటా.
మాత్రం ఎందుకు లేదు, నడిచిన లోతు పైన ఉండిద్ది.
అది నాకు లోతు కాదు, ఇప్పుడు ఈ ఎదర గాడిది ఈ జందే.
రోడ్లోనే ఉంటుంది అప్పుడు నడిచిపోయిన అంతా.
అదంటే గాడి కాసుకొని అర్ధ కాసుకొని ఇటు ఎంత కాసుకొని కూర్చునేవాళ్ళు.
ఏంది
లేకపోతే
ఏందన్నది
పేరు కూడా లేదు కదా చూడటానికి.
ఏదో మార్చి లాగా ఉంది. వీరభద్రస్వామి కంపలు ఉన్నాయి.
అటు పోయి చూద్దారా ఈ అర్థం కాదులే. వెళ్ళి ఇదంతా తిరిగి రావాలంటే
ఫ్రెండ్స్ చూశారు కదా, చేపల వాళ్ళు కూడా ఆఖరికి వచ్చారు చేపలు పట్టుకుందామని. వాటర్ ఇక్కడ దాకా వచ్చేసరికి వెనక్కి వెళ్ళిపోతున్నారు. నిన్నైతే లేవంట, రాత్రికి రాత్రే వాటర్ అయితే ఇక్కడ దాకా వచ్చేసినాయి. అయితే మీకు చెప్పా కదా మా ఊర్లో ఇల్లు చూపిస్తాను. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే నా కోసం ఈ వీడియో అయితే తీసుకుంటున్నాను. యూట్యూబ్లో మనకంటూ గుర్తుగా ఉంటుందని సొంతూరు అని తీసుకుంటున్నా, అంతే, అంతకుమించి ఏం లేదు. అయితే స్టార్టింగ్ స్కూలు, ఇందాకలా గుడి, తర్వాత సొంత ఇల్లు అని చెప్పా కదా. సో నేను పుట్టి పెరిగిన ఇల్లు మొత్తం కూడా అదిగోండి అక్కడ. సో చూడడానికి ఎలా ఉందంటే మొత్తం కంప చెట్లు పెరిగిపోయి ఒక అడవిలాగా తయారైపోయింది. మొత్తం వాటర్ వచ్చేసినాయి. వాటర్ కొంచెం వెనక్కుంటే బాగుండేది, మరీ వాటర్ బాగా ముందుకు వచ్చేసరికి ఇదిగోండి ఆడ దాకా వచ్చాయి చూడండి. సో ఇంకా ఆరు గేట్లు వదిలితేనే నీళ్ళు ఇక్కడ దాకా వచ్చాయి. మొన్న అయితే పన్నెండు గేట్లు వదిలారు. పన్నెండు గేట్లు వదిలినప్పుడు సాగరు మొత్తం నీళ్ళు పై దాకా వచ్చాయి, మెయిన్ రోడ్ దాకా వచ్చాయంట. సరే వెళ్తున్నా అక్కడికి. సో గాయస్ చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఏ పాములైనా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, చెప్పలేం. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాకపోతే ఈ రూట్ మొత్తం నాకు ఊరు మొత్తం బాగా తెలుసు కాబట్టి ధైర్యంగా నడుచుకుంటూ వెళ్తున్నా. ఎవరన్నా యూట్యూబర్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. సో ఆల్మోస్ట్ నాకు ఈ ప్లేసులు మొత్తం తెలుసు. ఇదిగోండి ఇల్లులు మొత్తం ఎవరెవరు ఏంటి, మా ఫ్రెండ్స్ ఇల్లు కూడా ఆల్రెడీ మీకు దారిలో చూపించాను. ఒక ఇద్దరు ముగ్గురి బాగా గుర్తున్నాయి. కొంతమంది ఏంటంటే ఇల్లు లోపల పక్క ఉండాలైతే అవన్నీ దారి లేదు, అంతా పూడకపోయింది. సో ఇదిగోండి ఇక్కడ గుడి, ఇదిగో ఇది ఇల్లు, ఇది మా ఇల్లు, ఇది గుడి అనమాట. రెండు ఎదురెదురుగానే ఉంటాయి. సో ఇది వచ్చేసరికి మా బంధువులదిలేండి, ఇంకా పేర్లు అవన్నీ ఎందుకులే కానీ ఇది ఇవన్నీ సరదాగా తిరుగుతూనే ఉంటాను. ఇది గుడి. ఇంకా సాయంత్రం అయితే సమ్మర్లో పనుకుంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పనుకుంటా, లేకపోతేనేమో ఇదిగోండి ఇక్కడ ఈ అరుగుల మీద పైకి ఎక్కుతాం అనమాట. గుడి పైకి ఎక్కి పనుకుంటాము. ఇదిగోండి లోపల విగ్రహాలు కూడా అలాగే ఉన్నాయి, ఇంకా మొత్తం మునిగిపోయినాయి, ఆల్మోస్ట్ మునిగిపోయినాయి. అదిగోండి గుడి చుట్టూ నీళ్ళు వచ్చేసినాయి బాగా, అక్కడ దాకా వచ్చాయి. చాలా సంవత్సరాల తర్వాత వచ్చేసరికి ఏంటంటే కొన్ని ఇల్లులు కనిపించడం లేదు. నాకు చాలా బాగా గుర్తుంది, ఇక్కడ నుంచి అక్కడ దాకా. అదిగోండి ఆ ట్యాంకీ ఉంది చూసారా, ఆ ట్యాంకీ దాకా ఇదంతా ప్లేస్ మాదే అనమాట. చూసారా ఎంత పెద్దదో, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ ట్యాంకీ దాకా ఉంటుందన్నమాట. పెద్దది స్థలం. ఇంకా ఆ ట్యాంకీ కాడ ఒక రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు, బస్సు అటు వచ్చిద్ది. అదిగోండి ట్యాంకీ, ఊరు మొత్తానికి వాటర్ కృష్ణానదిలో నుంచి ఫిల్టర్ చేసి, అదిగోండి ఆ ఫిల్టర్ చేసే ట్యాంకులు కూడా ఇప్పటికీ ఆడే ఉన్నాయి. సో ఇల్లు చూసుకుందామని వస్తే గుర్తుగా ఉంటుంది అనుకుంటే కనీసం మొత్తం కంప చెట్లు పెరిగిపోయినాయి చూడండి. సో ఆ యాప చెట్టు దాకా అనమాట, మొత్తం అంతా ఒకటే గదులు గదులుగా ఉంటాయి అనమాట. చూసారు ఎలా ఉందో ఈ యాప చెట్టు. ఇదిగోండి అటు కూడా కొన్ని ఇల్లు ఉన్నాయి, అంటే బంధువులు ఉంటారు కదా ఇంటి చుట్టూ, ఆ ఇల్లు మొత్తం కూడా వాటర్లో మునిగిపోయినాయి, పడిపోయినాయి అవన్నీ.
వాటర్ బాగా మురుకులు మురుకులుగా ఉన్నాయి, తేటగా ఉంటాయి అనుకుంటే బాగా మురుకులు అయిపోయినాయి గాయస్. ఇదిగోండి వాటర్ ఫిల్టర్ చేసేది. ఇంకా మీకేంటంటే ఇదిగోండి వాటర్ ఇప్పుడే ఏడదాకా వచ్చేసినాయి. ఇంకా పర్సులు డబ్బులు మొత్తం తడిసిపోతున్నాయి, లేకపోతే కొంచెం ముందుకు వెళ్ళేవాడిని. అదిగోండి ఆ స్తంభం దాకా ఇదే లోతు, కొంచెం ఇక్కడ దాకా వస్తాయి. స్తంభం దాకా కనబడుతుంది కదా, స్తంభం దూరంగా అక్కడ దాకా ఇల్లులు చర్చి అన్నీ బాగుంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం నీళ్ళు బాగా పైకి వస్తున్నాయి. చూసారు ఎట్లా ఉందో? డ్రోన్ షాట్లు వేస్తాను, మీరు అక్కడైతే అర్థమైపోయింది. అయితే ఊర్లో మొత్తం రెండు గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి. ఇంకో స్కూలు, ఇంకొక బజార్ అంటారు కదా గొంది, ఇంకోటి అదిగోండి పక్కన ఉంది. అటువైపు కూడా వెళ్దాం, అటు వెళ్తే ఇల్లు బాగుంటాయి మనకి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చివర్లో ఒక ఇంటి లోపలికైతే వెళ్తున్నాను. మా ఊర్లోనే బాగా డబ్బున్న ఆయన ఇల్లు, కొంచెం ఇల్లు కూడా చూడడానికి చాలా పెద్దగా ఉంటుందని చెప్పా కదా, అలాంటి ఇల్లు మొత్తం కూడా పడిపోయింది. సో ఈ ఇంటికి మొన్నటిదాకా కూడా అన్ని గడపలు చెక్కలు అన్నీ బాగానే ఉన్నాయి. రీసెంట్గానే మొత్తం కొట్టేశారు ఆ పెద్ద పెద్ద గడపలు అనమాట. అది కూడా ఎంత పెద్ద గడప చూడండి, మొత్తం తీసుకెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. సో అందుకే అవన్నీ కూడా కింద పడిపోయి ఉన్నాయి. చాలా రూమ్లు చాలా గదులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇంటి లోపలికి ఎందుకు వెళ్తున్నానంటే అవతల వైపు ఒక స్కూలు, ఒక బజారు బజారే ఉంది, చాలా ఇల్లులు ఉన్నాయి. కానీ అటువైపు వెళ్ళడానికి నాకు దారి ఏం కనిపించలేదు, అందుకే ఇంటి లోపల నుంచి వెళ్తున్నాను. వచ్చేసాను చూడండి, ప్లేస్ మొత్తం ఒక్కసారిగా చూసి మైండ్ పోయింది నాకైతే. అన్ని ఇల్లులు మొత్తం నీళ్ళలో పూర్తిగా మునిగిపోయినాయి. అదే స్కూలు, ఎదురుగా ఉన్నదే స్కూలు, అవన్నీ మునిగిపోయినాయి. కొంచెం ముందుకు వెళ్ళి మొత్తం తిరిగి చూపిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ నుంచి ఒక్క అడుగు కూడా ముందుకైతే వేయలేకపోతున్నా. అన్నీ పూర్తిగా మునిగిపోయాయి. ఒక అడుగేస్తే నేను కూడా మునిగిపోతా.
ఇక్కడ ఉంటున్నారా మేకలా? ఇల్లు మీదేనా? ఆహా, కాకపోతే మీరు ఉంటున్నారు ప్రస్తుతానికి, మీరు ఒక్కళ్ళే ఉంటున్నారు, ఊరు మొత్తం ఖాళీనే ఉందా? నీళ్ళు ఎప్పుడు ముందుకు వచ్చినాయి? ఐదారు రోజులైందా? వారం అయిద్ది. ఊర్లోకి మరీ ఏడదాకా వచ్చేసినాయి కా నీళ్ళు. ఇప్పుడు ఈ పాత గోవిందపురం కదా ఇది, కొత్త గోవిందపురం ఆ దూరంగా కనిపించే ఇల్లు అంతేనా? మీదే ఊరు? మోద్యంపడేనా? అంటే ఇంకా కొంచెం అడవి ఇదంతా ఉందని మేపుకోవడానికి వచ్చారా? బయటికి వెళ్ళా మేకలు? సాయంత్రానికి వస్తారు. ఓకే ఓకే, అదేలే. ఇంకెవరైనా మేకలు మేపుకోవాలంటే బెరగొడ్లు ఇంక ఇక్కడికి వచ్చి ఒక ఇల్లు తీసుకొని అట్టు ఉంటారు అంతేగా?
వాళ్ళు మన ఊళ్ళో లేవు సార్, ఏం మేస్తారు వాళ్ళు గొడ్లోళ్ళు వాళ్ళు.
సొంత ఊరు వాళ్ళే ఇంకా
గొడ్లు చాలా ఉన్నాయి.
అంతే.
పక్కన
బలకట్టు తిరుగుతుందా ఏ తెలంగాణకి మనకి బలకట్టు మధ్యలో? అవతల పక్క ఊరేంటి? చింతిరాల. సరే సరే, అడిగి వెళ్ళొస్తాం.
ఫ్రెండ్స్ మన పల్నాడు మొత్తానికి వాటరు ఈ పెద్ద పెద్ద దోణులు పెట్టి తీసుకెళ్తారు కదా మన నది దగ్గర నుంచి, ఇదే అది కూడా దూరంగా ఒక పాడైపోయిన బల్లకట్టు నీళ్ళలో మునిగిపోయింది. సో మీకు బల్లకట్టు అంటే ఐడియా ఉండే ఉంటుంది. నా చిన్నప్పుడైతే పెనుగంచి పూలు వెళ్ళడానికి అందరూ కూడా ఇటువైపు వచ్చేవాళ్ళు లారీలు వేసుకొని. ఇంక ఈ బల్లకట్టు మీదకి ఎక్కిస్తారు, అక్కడ నాలుగైదు లారీలు ఎక్కుతాయి దాని మీదకి, చాలా పెద్దది. ఈ మురారి సినిమాలో అయితే మీరు చూసే ఉంటారు మన రీసెంట్గా.
అయితే ఇక్కడ ఎక్కువగా చేపలు పట్టుకునే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్టే చేసి చేపలు అయితే పట్టుకుంటున్నారు. సో ఇది మొత్తం కూడా ప్లేస్ బల్లకట్టు ఇక్కడికి వస్తుంది. చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. బండ్లు, కార్లు, లారీలు, ట్రాక్టర్లు ప్రతిదీ దాని మీద ఎక్కుతాయి. జస్ట్ మిస్, మనం కొంచెం లేటుగా వచ్చాము, అది ఇప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది చూడండి. సో ఎంతమంది ఎక్కారో కామెంట్ చేయండి. నా చిన్నప్పుడైతే సరదాగా అటు ఇటు తిరిగేవాడిని ఆ ఊరికి ఈ ఊరికి. అంటే మాకు ఈ ఊరు వాళ్ళకి ఫ్రీ, మా ఊరు వాళ్ళకి ఆడపిల్లల పిల్లలకి వరకు అందరికీ కూడా ఫ్రీగా ఎక్కించేవాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం మా ఊరు ఇల్లు కానివ్వండి, ప్లేసు కృష్ణానదిలో మునిగిపోయి మొత్తం వాటర్ మనకి పల్నాడు ప్రాంతానికి మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నీ చూపించాను, అన్ని వివరంగా చెప్పాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు మన వీడియో కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ vikram vihari.